నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తి ప్రభుత్వ వైద్యశాలలో మెగా రక్తదాన శిబిరం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాల నందు మంగళవారం పద్మ విభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు రవణం స్వామి నాయుడు ఆదేశాల మేరకు అఖిల భారత చిరంజీవి యువత అనంతపురం జిల్లా అధ్యక్షులు పాటిల్ సురేష్, రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి జిల్లా ప్రధాన కార్యదర్శి బోయగడ్డ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో గుత్తి గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ ఎల్లప్ప సహకారంతో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వారోత్సవాల్లో భాగంగా మంగళవారం నాడు ప్రభుత్వ వైద్యశాలలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ రక్తదాన శిబిరానికి సుమారు 40 మంది వరకు అభిమానులు హాజరై రక్తదానం చేశారని, వారందరికీ కృతజ్ఞతలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మున్ముందు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాటిల్ సురేష్, చిన్న వెంకటేష్లు, అశ్వ నాగప్ప, వెంకటపతి నాయుడు, బోయగడ్డ బ్రహ్మయ్య, గోరంట్ల నాగయ్య, మిద్దె ఓబులేసు, మురళీ నాయక్, రంగా, ధనుంజయ, వెంకటేష్, హరికృష్ణ, శేక్షావళి, షాహిద్, హసేన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున అనంతపురం జిల్లా గుత్తి మండలం గవర్నమెంట్ హాస్పిటల్ నందు గుత్తి పట్టణంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత 5 రోజులుగా సేవా కార్యక్రమాలు ఉధృతంగా గుత్తి మండల చిరంజీవి యువత ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుగుతున్నాయి. మొదటి రోజున ట్రీ ప్లాంటేషన్స్ స్టార్ట్ అయ్యి, రెండో రోజున పూజా కార్యక్రమాలు, మూడో రోజున అన్నదాన కార్యక్రమం, నాలుగో రోజున మరియు పూజా కార్యక్రమం, ఐదో రోజున ఈరోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతోంది. రేపు బాటసారులకు అన్నదాన కార్యక్రమం, 22వ తారీఖున కేక్ కటింగ్తో ఘనంగా జన్మదిన వేడుకలు ముగుస్తాయి. ఈ సేవా కార్యక్రమాలు ముందు ముందు చిరంజీవి బర్త్డే అయితేనేమి, పవన్ కళ్యాణ్ బర్త్డేకి అయితేనేమి, రామ్ చరణ్ గారి బర్త్డేకి అయితేనేమి చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. దాదాపు గుత్తి మండల చిరంజీవి యువత ఆధ్వర్యంలో 32వ బ్లడ్ క్యాంపు ఇది. కాబట్టి రాబోయే కాలంలో ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ప్రజల్లో ఉంటూ వాళ్ళకి సేవలు అందిస్తూ ఇలాగే కలకాలం చిరంజీవి గారి ఆశీస్సులతో, చిరంజీవి గారి స్ఫూర్తితో ఈ సేవా కార్యక్రమాలు ఉధృతంగా చేస్తామని గుత్తి మండల చిరంజీవి యువత తరపున తెలియజేసుకుంటున్నాం. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
ఈ రోజున అనంతపురం జిల్లాలో గుత్తి పట్టణం నందు అఖిల భారత చిరంజీవి యువత శ్రీ రవణ స్వామినాయుడు వ్యవస్థాపక అధ్యక్షులు గారి ఆదేశాల మేరకు గుత్తి టౌన్ నందు ఈ మెగా రక్తదాన శిబిరం నిర్వహించాము. ఇది 32వ రక్తదాన శిబిరము. అభిమాన సంఘాలు స్టార్ట్ అయిన నుంచి ఇట్లాంటి సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా జరుగుతున్నాయి. రక్తదాన శిబిరాలు ముందు ముందు ఇంకా చాలా చేస్తామని చెప్పుకొని కోరుకుంటున్నాం.
ఈరోజు అనంతపురం జిల్లా గుత్తి మండలం నందు చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు 22వ తారీఖు చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బ్లడ్ క్యాంపు నిర్ణయించడం జరిగినది. ఆయన స్థాపించినటువంటి బ్లడ్ క్యాంపుని ప్రతి సంవత్సరం మా చిరంజీవి యువత ఆధ్వర్యంలో నిర్ణయించడం జరుగుతుంది. కనుక ఇదే సేవా కార్యక్రమాలు చిరంజీవి గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందు ముందుకు ఇంకా మరిన్ని కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా కూడా ఎప్పుడైనా బ్లడ్ ఎవరికైనా అవసరం పడితే కూడా మా చిరంజీవి యువత వాళ్ళని సంప్రదించితే ఎవరికి ఏ బ్లడ్ కావాలన్నా కూడా ఆ అరేంజ్మెంట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాం చిరంజీవి యువత సంఘం తరపున. జై చిరంజీవ, జై జై చిరంజీవ.
చిరంజీవి బర్త్డే సందర్భంగా వారం రోజుల నుండి వారోత్సవాలు జరుపుతున్నాం. ఈరోజు బ్లడ్ క్యాంపు గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్నది. ఈ సేవా కార్యక్రమం 32 సంవత్సరాలు అంతకుముందు కూడా మేము ఎన్నో చేశాము. చిరంజీవి అభిమానులుగా ఆయన ఆదర్శ బాటలో నడుస్తున్నాము. ఏ బీదవారికి కానీ సాయం చేసే కానీ రక్తం లేక చాలామంది ఇదైపోతుంటారు కాబట్టి ఈ రక్తదానం అనేది చాలా పునర్జన్మ ప్రసాదం. అలాంటిది మేము రక్తం చేసి సారులు కానీ డాక్టర్లు నిల్వ ఉంచే మన గుత్తి కూడా 20 అవసరం ఉంటుంది, 25 ఉంటుంది సార్ అని చెప్పంటే ఇక్కడ 25 ప్యాకెట్లు ఇక్కడ నిల్వ ఉంటాయని కాబట్టి ఇక్కడ ఇచ్చేకి ఇక్కడ ఇది చేసినారు. Thank you.
అఖిల భారత చిరంజీవి యువత ఆధ్వర్యంలో స్వామినాయుడు గారి మాట ప్రకారంగా ఇక్కడ మరి గుత్తిలో కూడా అన్న చిరంజీవి చారిటబుల్ తరఫున సురేష్ అన్న, బ్రహ్మయ్య, మళ్ళీ ఇప్పటి కాదు ఎప్పటి నుండి కూడా వాళ్ళు చేస్తున్న కార్యక్రమము వాళ్ళకు కూడా చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఇక్కడ చేదోడు బాదోడుగా వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కూడా గుత్తి మండలం, గుత్తి టౌన్ నుండి కూడా చాలా మంది వచ్చి రక్తదాన శిబిరానికి చేరుకొని రక్తదానం చేయడానికి వస్తున్నారు. మరి ఇది ఈ రానున్న రోజులు ఇంకా పెద్ద ఎత్తున భారీ ఎత్తున జరిగి చిరంజీవి చారిటబుల్ తరఫున ఇంకా పెద్ద ఎత్తున జరగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మరి చిరంజీవి బర్త్డే కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి అందరు ముందుకు వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి ధన్యవాదాలు తెలియజేస్తూ జై చిరంజీవ.
జై.